బర్త్‌డే గుర్తుగా ఒక మొక్క తీసుకొచ్చింది. దాంతో పాటు ఇంకా అమ్మాయికి ఎంత మంచి మనసు అంటే, మీ అందరు కూడా ఆ పాప బర్త్‌డే రోజు గుర్తుండిపోవాలా అని చెప్పి నోట్ బుక్స్ కూడా తీసుకొచ్చింది. నోట్ బుక్స్, పెన్నులు, అవి కూడా తీసుకొచ్చింది. ఇంత మంచి మనసు మన స్కూల్ పిల్లల్లో ఉండడం, చిన్న పిల్లలకు ఉండడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ మదర్ కూడా పిలుచుకొచ్చి వాళ్ళు చక్కగా వాళ్ళ బర్త్‌డే గుర్తుగా ఒక చిన్న కార్యక్రమాన్ని చేయాలని వాళ్ళు ఆశించినారు. చూడు, ఈ అమ్మాయి మంచి మనసుకి మీరంతా క్లాప్స్ కొట్టాలి కదా. కనీసం మీరు కొట్టద్దండి. మంచి పుస్తకాలు ఉపయోగపడేటివి. మొక్కలు వాతావరణానికి, పుస్తకాలు మీకు చదువుకోవడానికి, పెన్ను రాయడానికి, అమ్మాయి జన్మదినం సందర్భంగా గుర్తుండిపోవాలని ఉద్దేశంతో అమ్మాయి తీసుకొచ్చింది. మంచి కార్యక్రమం. ఇద్దరిది ఒకటే రోజే అనుకున్నాను, కానీ చెల్లెల బర్త్‌డే కూడా అమ్మాయి బర్త్‌డే లాగా ఫీల్ అయ్యి తీసుకొచ్చింది. మీరందరూ కూడా తీసుకొని వాళ్ళిద్దరికీ ఆశీర్వదించాలి మీరంతా మనసులో. ఒకసారి బర్త్‌డే విషెస్ చెప్పండి అందరూ. మరి ఈ పాపకి ఏం చెప్పొద్దండి, మనసులోనే అనుకోండి. Thank you sister. నోరు తెరచండి, మిగతా దానికైతే భలే సౌండ్ వస్తూ ఉంటుంది. సిస్టర్ అనాలి.
ముందరకు రండి, ఆ పిల్లలు రావాలన్నా. ముందరకు రా. మేఘనా, మేఘనా.